అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరొక అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు 50 లక్షల మంది రైతన్నలకు ఇది నిజంగా ఊహించని శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక రైతులు కూడా ఈ యొక్క పథకం కోసం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా దీపావళి కానుకగా ఖచ్చితంగా మరొక వాయిదా లేకుండా ఈ యొక్క రైతులకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత 9000 రూపాయలను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. దీంట్లో ఎటువంటి ఇది లేదు, తప్పకుండా మీకు దీపావళి కానుకగా ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. మీరు అనుకోవచ్చు వీడేంటి ప్రతిరోజు చెప్పిందే చెప్పుకుంటున్నాడు, కానీ ఇక్కడ మాకు డబ్బులు అయితే వేయలేదని. కానీ ఇక్కడ మీరు ఎవరు కూడా, ఎందుకంటే మీరు అలా అనుకోవడానికి వీల్లేదండి. ఎందుకంటే ప్రభుత్వం అనేది మనకు ప్రభుత్వం దగ్గర నిధుల కొరత వల్ల లేకపోతే మరేదైనా కారణాల చేత ఏంటంటే ప్రభుత్వం ఈ పథకాలను మేనిఫెస్టోలో ప్రకటించినప్పటికీ కూడా విడుదల చేయడానికి కొంత సమయం అనేది పడుతుంది. ఆలోపు మీరందరూ కూడా ఈ వివరాలన్నీ కూడా తెలుసుకోవాలి కాబట్టి మన ఛానల్లో అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయండి. దీన్ని ఎవరు కూడా తప్పుగా భావించి మరో విధంగా కూడా అనుకోవద్దు. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు మరింత సమాచారం అనేది మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, కిందనే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా మీ యొక్క బంధువులకు, స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో పథకాల గురించి మీరు ఎప్పటికప్పుడు మన derangula Mahesh ఛానల్ ద్వారా మీ ఫోన్లో ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా, ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలు ఇస్తామన్నారు సంవత్సరానికి. ఇక ఇందులో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 14,000 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి సంవత్సరానికి 6,000 రూపాయలు, మొత్తం కలుపుకొని 20,000 రూపాయలను సంవత్సర కాలంలో మనకు ఈ ఖరీఫ్ మరియు రబీ సీజన్లలో రైతుల ఖాతాల్లోకి డబ్బులు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేశారండి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే మొన్నటి రోజున అంటే మరో 2 రోజుల ముందు రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇక ఇప్పటికే నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత 2,000 రూపాయలనైతే విడుదల చేశారండి. ఇక దీనికంటే ముందే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17 విడత నిధులను కూడా విడుదల చేశారు. ఇక 3 నెలల ముందు 17 విడత 2,000 రూపాయలు అయితే జమ అయ్యాయి. ఇక ఇప్పుడు మళ్ళీ తాజాగా 2 రోజుల ముందు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 18వ విడత 2,000 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వ వాటా కింద 4,000 రూపాయలు అయితే విడుదలైపోయాయండి. ఇక మరొక విడత మాత్రమే పెండింగ్ ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది కాబట్టి సంవత్సరానికి మరొక విడత డబ్బులు మాత్రమే పెండింగ్ ఉంది ఈ సంవత్సరానికి. అంటే మనకు జనవరిలో అయితే ఈ యొక్క మరొక 19వ విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుందండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 4 నెలలకు ఒక విడత డబ్బులు వస్తాయి. అక్కడికి ఫైనాన్షియల్ ఇయర్ అయిపోతుంది కాబట్టి, అంటే ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది కాబట్టి అక్కడికి ఒక విడత అయిపోతుంది. ఇప్పటికైతే 2 విడతల డబ్బులు వచ్చేస్తాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తొలి విడత డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎలాగంటే మనకు ఖరీఫ్లో 7,000 రూపాయలు తొలి విడత కింద, ఇక రబీలో మనకు రెండో విడత కింద 7,000 రూపాయలు, మొత్తం కలుపుకుంటే 14,000 రూపాయలను మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఇవ్వాలి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే 4,000 ఇచ్చింది. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం అయితే 7,000 రూపాయలను అయితే ఇవ్వాల్సిందనమాట. ఇక 7,000 రూపాయల తొలి విడత డబ్బుల విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ అయితే ఫిక్స్ చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందుతూ ఉన్నారు. అలాగే మనకు ఇప్పుడు కొత్త ప్రభుత్వంలో కూడా మనకి యొక్క పిఎం కిసాన్ డబ్బులకైతే అప్లై చేసుకోవడం జరిగింది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి కూడా అప్లై చేసుకోవడం జరిగింది. ఇలా ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ నెల 10న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఎంతమంది రైతన్నలు అర్హత సాధించారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి, అంటే దాదాపు ప్రస్తుతానికి 50 లక్షల మంది రైతులు ఉన్నారని అంచనా వేయడం జరిగింది. ఇక 50 లక్షల మంది రైతులకు మనకు ఎంత బడ్జెట్ అనేది అవసరం ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత 7,000 రూపాయలను విడుదల చేయాలంటే ఎంత డబ్బులు అవసరం అవుతాయి, రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత భారం అనేది పడుతుందనే విషయాన్ని అయితే ప్రభుత్వం అయితే లెక్కగడుతుంది.
ఈ యొక్క 10వ తారీఖున. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా రేపటి రోజున ఢిల్లీ అయితే వెళ్తున్నారు. ఇక్కడ ఆయన మన రాష్ట్రానికి రావాల్సినటువంటి అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి నిధుల కోసం అక్కడ చర్చించి ప్రధాని మోదీ గారితో తిరిగి మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అయితే వచ్చి తర్వాత మనకు 10వ తారీఖున అయితే కేబినెట్ భేటీ అయితే మనకు మొదలు పెడతారండి. ఇది కేబినెట్ భేటీలో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని ఇప్పటికే విడుదల చేయాల్సిన కూడా మనకు నిధుల కొరత వల్ల అయితే లేట్ అయితే వచ్చింది. ఇక ఎట్టకేలకు ఖరీఫ్ సీజన్ కూడా ముగిసే సమయం వచ్చేసింది కాబట్టి ఖచ్చితంగా రైతన్నలకు ఈ పంట పెట్టుబడిని అందించాలనే ఉద్దేశంతో రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత 7000 రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క తొలి విడత అన్నదాత సుఖీభవ పథకం కింద 7000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి దరఖాస్తు అనేది చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ఇక ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 18వ విడత 2000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక ఈ 18వ విడత 2000 రూపాయలు, అలాగే మనకు ఏదైతే అన్నదాత సుఖీభవ తొలి విడత 7000 రూపాయలు, మొత్తం కలుపుకుంటే 11,000 రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించాయి. ఇక 10వ తారీఖున కీలక నిర్ణయం తీసుకుని దీపావళి లోపు దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత 7000 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా రైతన్నలకు ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లోనే రైతన్నలకు ఈ విధమైనటువంటి పథకాలను తీసుకొచ్చి రైతులకు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఒక అన్నదాత సుఖీభవ తొలి విడత 7000 రూపాయలు, పిఎం కిసాన్ కింద 4000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక తాజా సమాచారం. దీపావళి కానుకగా ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను.